అసలు ఒక్కొక్కరి జాతకంలో ఉద్యోగం అనేది ఉంటుంది, ఉండలేనిది కూడా మీరు జాతకం చూసి చెప్తూ ఓకే.
మనం ఎవరైనా చెప్తారు. ఇప్పుడు మన జ్యోతిష్యం నేర్చుకున్నటువంటి వారికి ఇది ఈ అంటే వ్యాపారం కలిగినటువంటి జాతకాలు కొన్ని ఉంటూ ఉంటాయి. అలాగే కేవలం ఉద్యోగం మాత్రమే చేసేటువంటి జాతకాలు ఉంటూ ఉంటాయి.
ఓకే.
అలాగే మరికొన్ని ముందు ఉద్యోగంలో ఉండి తర్వాత వ్యాపార రంగంలో వెళ్ళినటువంటి వారు ఉంటారు. మరి కొంతమంది వ్యాపార రంగంలో ఉండి దాంట్లో ఉండేటువంటి టెన్షన్ ఫేస్ చేయలేక ఉద్యోగ రంగంలోకి వచ్చేటువంటి వాళ్ళు ఉంటారు. ఇటువంటివన్నీ కూడా వారి జాతకాన్ని అనుసరించే ఉంటూ ఉంటాయి.
ఓకే.
సాధారణంగా మనకి ఏంటంటే ఈ యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి మనకి కర్మ, ఎందుకంటే మనం చేసేటువంటి దాంట్లో కూడా వృత్తిభావం కర్మకారకుడైనటువంటి శని తెలియజేస్తూ ఉంటాడు.
కర్మ.
కాబట్టి మనకి వ్యాపార గ్రహాలైనటువంటి అంటే మనకి చంద్రబుధులు జ్యోతిష శాస్త్ర ప్రకారం వైశ్య గ్రహాలుగా చెప్తూ ఉంటాం. ఈ శనితో చంద్రబుధుల యొక్క కలయిక ఎప్పుడైతే ఏర్పడుతూ ఉందో వారికి ఈ యొక్క వ్యాపారం మీద ఇంట్రెస్ట్ ఉంటూ ఉంటుంది. ఒకవేళ వారు ఉద్యోగం చేస్తున్నా ఎప్పుడోకప్పుడు మనం ఎంతో కొంత మనం దాచి లేకపోతే ఏదైనా ఒక లోన్ పెట్టి ఒక వ్యాపారం పెట్టుకోవాలనేటువంటి తపన అనేటువంటిది ఉంటూ ఉంటుంది అనమాట. అందువల్ల ఏంటంటే ఈ శనికి చంద్రబుధుల కలయిక అనేటువంటిది ఏర్పడడం వల్ల వారు వ్యాపార రంగంలో రాణిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ కలయిక ఉండేటువంటి వారు కానీ లేకపోతే ఏ వ్యాపారస్తులైనా కానీ వీరు విష్ణు ఆరాధన కనుక చేసినట్లయితే, ఎందుకంటే మనకి జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా ఇది బుధుడు, బుధగ్రహము విష్ణు అంశకు సంబంధించినటువంటి గ్రహంగా మనం చెప్తూ ఉంటాం. అలాగే చంద్రుడు లక్ష్మీదేవితో సమానమైనటువంటి గ్రహంగా చెప్తూ ఉంటాం. ఈ చంద్రబుధుల కలయిక శనితో ఎప్పుడైతే ఏర్పడుతూ ఉందో వారు లక్ష్మీనారాయణని ఆరాధించడం, లేక విష్ణు ఆరాధన చేయడం, లేక లక్ష్మీనారాయణ హృదయ స్తోత్రాన్ని పారాయణ చేయడం, ఇటువంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు వ్యాపార రంగంలో బాగా రాణించేటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. వీరికి ఎప్పుడు కూడా ఇండివిజువాలిటీ ఎక్కువగా ఉంటుంది. అంటే ఏంటి, ఇప్పుడు ఒక ఉద్యోగం చేస్తున్నప్పుడు ఎలా ఉంటుందంటే పై బాసు అంటే ఏదైనా ఒక సెలవు పెట్టాలన్నా లేకపోతే ఒక గంట 2 గంటలు లేటుగా రావాలన్నా కూడా వ్యాపారంలో కొన్ని వెలుసుబాట్లు ఉంటూ ఉంటాయి.
అవును.
అంటే అతను ఒక వ్యాపారం చేస్తున్నాడు, ఆయనకి ఏదో దగ్గర బంధువుల యొక్క ఫంక్షన్ ఏదో వచ్చింది, ఆయన ఏం చేస్తాడు, ఇది రోజు 9:30కు లేకపోతే 9 గంటలకు తీయవలసినటువంటి వ్యాపారాన్ని కొద్దిగా ఫంక్షన్ ముగించుకుని ఒక 11 గంటలకి 12 గంటలకు కూడా తీయచ్చు. ఉద్యోగంలో కొన్ని సందర్భాల్లో అలా కుదరదు.
అవును.
వాళ్ళు సెలవైనా పెట్టాలి, లేకపోతే సెలవుకి అది వాళ్ళు లేటుగా వచ్చినందుకు కొంతమంది అయితే కనుక కొన్ని సందర్భాల్లో హాఫ్ జీతం కూడా తీసుకోవాల్సినటువంటి సందర్భాలు కూడా ఉంటూ ఉంటాయి.
శాలరీ కట్ చేస్తారు. అవును.
ఇటువంటి అన్నీ కూడా ఏంటంటే వారికి సేవక మూలకమైనటువంటి గ్రహ కాంబినేషన్స్ ఉంటే కనుక వీరికి ఇది ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే సేవక మూలకమైనటువంటి గ్రహ కాంబినేషన్స్ అంటే ప్రతి గ్రహం కూడా కొన్ని కొన్ని వృత్తుల్ని తెలియజేస్తూ ఉంటుంది. ఈ వృత్తుల్ని తెలియజేసేటప్పుడు